చిత్తూరు జిల్లా పలమనేరు టిడిపి కార్యాలయం నుంచి తరలిన ప్రచార రథాన్ని మధు కళాశాల వద్ద పోలీసులు అడ్డుకున్నారు. పెద్ద పంజాణ మండలం తొర్లపల్లిలో నిర్వహించనున్న ఇదేం కర్మ ఈ రాష్ట్రానికి కార్యక్రమానికి ప్రచార రథాన్ని ఏర్పాటు చేశారు. ప్రచార రథాన్ని కార్యక్రమానికి పంపించాలని ఆ పార్టీ నేతలు పోలీసులకు విన్నవించారు. అయితే ప్రభుత్వం జారీ చేసిన కొత్త జీవో ప్రకారం సభలు, సమావేశాలతో పాటు ప్రచారాలకు అనుమతి లేదంటూ పోలీసులు నిరాకరించారు. దీంతో అక్కడ కాసేపు ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అనంతరం టీడీపీ తమ్ముళ్లు మదనపల్లి రహదారిపై బైఠాయించి తమ నిరసన తెలియజేశారు. చీకటి జీవోలతో ఈ ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తోందని ఆ పార్టీ నేతలు ఆర్బీసీ కుట్టి, గ్యాస్ నాగరాజులు సర్కారుపై తీవ్ర అసహనం వ్యక్తం చేశారు.
తెలుగుదేశం పార్టీ ఇదేమి కర్మ కార్యక్రమంలో యువ వాహినిలాగా జనాలు తరలి వస్తుంటే దాన్ని తట్టుకోలేక ఈ ప్రభుత్వం చీకటి జీవోలను విడుదల చేస్తా ఉంది. బ్రిటిష్ కాలం ముందు ఉండే జీవో ఈ రోజు పద్దెనిమిది వందల సారీ పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరంలో ప్రవేశపెట్టిన జీవోని ఈ రోజు తీసుకోవచ్చి మా యొక్క తెలుగుదేశం పార్టీ సభలను అడ్డుకోవడం, అదేవిధంగా ఈ రోజు పలమనేరులో ప్రచార రథాన్ని అడ్డుకో అడ్డుకోవడము ఎంతవరకు సమంజయమనేసి ఈ ప్రభుత్వాన్ని గట్టిగా ప్రశ్నిస్తున్నాం. ఎలా మా యొక్క సభలను చూస్తుంటే మీకు భయం పుడుతుందా?
ఈరోజు మనము భారతదేశంలో ఉన్నామా లేకపోతే వేరే దేశంలో ఉన్నామా అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం. ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ఉంది. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీకు వణుకు పుట్టిందని తెలియపరచడానికి వేరే దారులు ఏదైనా చూసుకోకుండా ఈ ఈ విధంగా ప్రజాస్వామ్యం పైన, రాజ్యాంగం పైన దాడులు ఎంతవరకు సమంజసమనేసి సందర్భంగా అడుగుతున్నాం. అయ్యా, ప్రతిపక్షాలకు హక్కు లేదా? ప్రజలకు హక్కు లేదా? బహిరంగంగా వాళ్ళు ఏం మాట్లాడకూడదా? అసలు మనం ఎక్కడున్నాం? మనకు స్వతంత్రం వచ్చిందా లేదా? ఆ స్వతంత్రం కోసం పోరాడిన వాళ్ళందరూ మనుషులు ఘోషిస్తా ఉన్నారు. అయ్యో, మనం కష్టపడి తెచ్చిన స్వతంత్ర భారతదేశం ఇదేనా? మన ఆంధ్రప్రదేశ్లో భారత స్వతంత్రం లేదా? ఏమిటి దౌర్జన్యాలు? ఏమిటి చీకటి జీవోలు? సిగ్గు లేదా మీకు అని కూడా అడుగుతున్నాం ఈ సందర్భంగా. అరే, మాకు స్వతంత్రం ఉందండి, రాజ్యాంగం కల్పించిన స్వతంత్రం ఉంది. నువ్వు ఎప్పుడు అర్ధరాత్రిలో నువ్వు జీవోలు చేస్తే ఈ విధంగా జనాలు హింస పెట్టడం, ఈ విధంగా ఇబ్బంది పెట్టడం ఎంతవరకు సమంజసం?